హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే రవ్వ మినపట్లు టిఫిన్ కింద అయితే నేను తయారు చేస్తున్నాను అనమాట. ఇదైతే మా ఇంట్లో అయితే ఫేమస్ అనమాట. ఇది కానీ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు, చాలా బాగుంటుందండి. చాలామంది ఇంట్లో అయితే తయారు చేసుకుంటారు. తెలియలేని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఈ అట్లయితే మాత్రం చాలా బాగుంటాయి. మనం చట్నీ కూడా చేయవలసిన పని అయితే ఏముండదు, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇడ్లీని కూడా పక్కన పెట్టి ఈ అట్లయితే చాలా ఇష్టంగా తింటారు, అందరికీ కూడా బాగా నచ్చుతాయండి. పైన అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, మనకి లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఈ అట్లకి మీరు చట్నీ కూడా చేయవలసిన అవసరం లేదు, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నానబెట్టిన అవసరం కూడా ఏమీ ఉండదు. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దామండి ఈ మినపట్లని. మరి ముందుగా నేనైతే నైట్ అయితే పప్పు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక చిన్న టీ గ్లాసు వంద గ్రాములు ఉంటుంది. దీంతో నేను రెండు గ్లాసులు మినపప్పుని నైట్ నానబెట్టుకున్నాను. సేమ్ ఇడ్లీ ప్రాసెస్ అండి ఇదంతా కూడా. అయితే బాగా నాన ఇప్పుడు ఉదయం లేచి మీకు చూపిస్తున్నాను అనమాట. పప్పు అనేది మనకి బాగా నానింది కదా. ఇప్పుడు ఈ పప్పునైతే ఇప్పుడు బాగా రెండు మూడు సార్లు అయితే బాగా నీళ్ళతోటి బాగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. లేదంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న అట్లు కాబట్టి మిక్సీలో కూడా వేసుకొని చాలా ఫాస్ట్గానే మనం టిఫిన్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ పప్పు మునిగిలాగా నీళ్ళైతే వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కొంచెం పప్పు అనేది మునిగిలా కొంచెం నీళ్ళని ఇలా నీళ్ళని వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా అయినా పర్లేదు. ఇలా మెత్తగా బాగా రుబ్బుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను ఒక తపాలో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా తపాలో వేసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ అయితే కొలుచుకుందామండి. నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నాను. మీరైతే ఇంటి దగ్గర మీకు మామూలుగా బియ్యం బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ కూడా తీసుకోవచ్చండి. మనం బియ్యం నూక ఉంటుంది కదా, ఆ నూక కూడా తీసుకోవచ్చు. సన్నంగా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇలా ఇడ్లీ రవ్వని గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ అయితే తీసుకోవాలన్నమాట. గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. మరో గ్లాస్ ఎక్స్ట్రా రవ్వ తీసుకున్నా సరే మనకి పర్లేదు, ఇవి అట్లకి కాబట్టి. ఇలా బాగా కడిగేసి మనం ఇడ్లీకి ఎలా అయితే పిండుకొని వేసుకుంటామో సేమ్ అదే విధంగా నీళ్ళన్నీ పిండేసుకొని ఈ రుబ్బులు అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మినపప్పు ఈ రవ్వ కూడా బాగా కలిసేలాగా చేతితోటి బాగా కలిపేసుకోండి. ఈ టైంలో మీరు ఉప్పు అది కూడా పడుతుందేమో ఇప్పుడే చెక్ చేసేసుకోవచ్చు. ఉప్పు అది పడితే మీరు కొంచెం ఉప్పు అది కూడా వేసుకొని బాగా కలుపుకోండి. నేనైతే కొంచెం ఉప్పు అయితే ఉప్పు అది కూడా చూసుకున్నాను, కొంచెం అయితే పడుతుంది. అట్టు అనేది మీకు వేసుకుంటే ఈజీగా ఉండాలన్నమాట, మరీ గట్టిగా అయితే ఉండకూడదు. కాబట్టి కొంచెం జారుగా ఉండేలాగా నీళ్ళు కానీ పడితే కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు అవి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఈ చుట్టూ కూడా ఇలా ఊడ్చుకొని ఇలా ఇప్పుడు పక్కన అయితే పెట్టేసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఒక పావు గంట అయితే పక్కన పెట్టి పెట్టుకుంటే రవ్వ అనేది నానుతుంది. లేదు మీరు వెంటనే వేసేసుకుంటానన్నా పర్లేదు, వెంటనే కూడా వేసేసుకోవచ్చు. ఇది కొలవలసిన అవసరం కూడా ఏముండదు. ఈ ప్రాసెస్ మీరు నైట్ కూడా చేసుకుంటే ఉదయాన్నే తీసి అట్లు కూడా వేసుకోవచ్చు వెంటనే.
మీరు లేదంటే ఉదయాన్నే కూడా ఈ ప్రాసెస్ ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. మీరు నార్మల్గా అట్టు వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. పిల్లలు ఉల్లిపాయలు అయితే తింటారంటే మీరు నార్మల్గానే అట్లు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇందులో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి ఒక గిన్నెలోని ఇలా కొంచెం కొన్ని అట్లు, అలా కొన్ని మామూలు చప్పడట్లు కూడా వేస్తాను. చట్నీ కూడా అస్సలు అవసరం ఉండదండి, చాలా బాగుంటాయి అట్లయితే మాత్రం. ఇప్పుడు గిన్నెలోకి కొంచెం రుబ్బు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం నేను ఇలాగ ఆనియన్స్ పచ్చిమిరకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా కల్ కలిపేసుకోండి. ఎలాగైనా సరే బాగుంటాయండి. పిల్లలు చాలామంది ఉల్లిపాయలు అయితే తినరు కదా, కాబట్టి వాళ్ళకి చప్పడైతే వేసుకోవచ్చు. మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తినే వాళ్ళకి మాత్రం ఇలాగ ఉల్లిపాయలు ఎక్కువ వేసి పచ్చిమిరపకాయలు అలా తక్కువ, ఉల్లిపాయలు ఎక్కువ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా బాగా కలుపుకొని అట్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కూడా పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ మీద అయితే నేను పెనం అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ అట్లకి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్స్ట్రాగానే పడుతుంది, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేస్తేనే మనకి అట్టు అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా మొత్తం పెనం అంతా కూడా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు నార్మల్ అట్టు అయితే వేస్తున్నాను. ఒక గరిటెడు సగం అయితే వేసుకోండి రుబ్బు, ఒక గంటెడు అందులో కొంచెం సగం మీకు పెనానికి ఎంతవరకు పడితే అంతవరకు వేసుకొని ఇలా పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని, మరీ పలచగా కాదు అలానే మరీ దలసరిగా కాదు, ఒక మీడియం ఫ్లేమ్ మీడియంగా కూడా ఇలా వేసుకోవాలన్నమాట. మరీ పలచగా వేసుకుంటే మరీ రేకులా అయితే ఉంటుంది, దలసరిగా అయితే మరీ మీకు దలసరిగా అట్టు అనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఒక మీడియంగా ఇలాగా నేర్పుకోండి, గరిటెతోటి నేర్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చుట్టూ కూడా మనకి ఇలా ఎర్రగా వేగుతుంది కదా, అప్పుడు తీసి ఇలా తిరిగేసేసుకోవచ్చు. అట్లు కూడా చాలా ఈజీగా అయితే వస్తాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా మనకి అట్టు అయితే వచ్చిందో. ఇప్పుడు కొద్ది ఇటు కూడా కొంచెం కాలిన తర్వాత తీసేసుకోవచ్చు అనమాట. చాలా బేగా త్వరగా మనకి టిఫిన్ అయితే అయిపోద్దండి. చూసారుగా ఎంత బాగుందో అట్టు అయితే మాత్రం. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలతో కూడా వేసి అట్టు అయితే వేసి చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ అండి ఇది కూడా. ఇప్పుడు ఈ అట్టును ప్లేట్లు అయితే వేసేసుకోవచ్చు. అదే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసి అట్టయితే వేసి చూపిస్తాను. ఉల్లిపాయలు వేసినట్టయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని అట్టుగాని వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సేమ్ అలాగేనండి, మరీ దలసరిగా వద్దు, అలానే మరీ పలచగా వద్దు, ఓ మీడియం ఫ్లేమ్లోనే వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే అట్టు అనేది మనకి చాలా మంచి క్రిస్పీగా అనేది వస్తుంది అనమాట. అంచులు అవి కూడా మనకి చాలా క్రిస్పీగా అనేది వస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా మనం అట్లయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయితే తయారైపోద్ది. మనకి ఇది నానవలసిన పని లేదు, పులవలసిన పని లేదు అనమాట. అప్పటికప్పుడే రాత్రి పప్పు నానబెట్టుకున్నామంటే ఉదయాన్నే ఇలాగా మిక్సీలో రుబ్బేసుకొని నూక కలుపుకొని అట్లయితే వేసుకోవచ్చు. దీనికి చట్నీ అది చేసుకోవాలని పని అయితే ఏమి ఉండదండి. ఈ అట్లు ఇలాగే మనం చాలా చాలా ఇష్టంగా అయితే తినవచ్చు అనమాట. అంత బాగుంటాయి. కంపల్సరీగా మీకు బాగా నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. మీకు చాలా క్రిస్పీగా అనేది ఉంటుంది, అలానే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అనమాట. వీటిని మినపట్లు అయితే అంటారనమాట. మీరు ఇడ్లీ రవ్వతో కానీ లేదంటే మామూలు ఇంట్లో ఉన్న బియ్యం రవ్వతో కూడా మనం తయారు చే మనం ఈ అట్లయితే వేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీగా నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.